ఇరవై ఐదో వాక్యాన్ని,
యెహోవా నీకు తన సన్నిధిని
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి
ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
నిన్ను కరుణించునుగాక. దేవుని బిడ్డలారా, ఈ ఆదివారమున దేవుడు మనకిస్తున్న గొప్ప వాగ్దానం చదువు మరలా.
యెహోవా నీకు తన సన్నిధిని
యెహోవా నీకు తన సన్నిధిని ప్రకాశింపజేసి
ప్రకాశింపజేసి నిన్ను కరుణించునుగాక.
నిన్ను కరుణించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్.
ఆమేన్.
దేవుని బిడ్డలారా, తర్వాత మాట కూడా,
యెహోవా నీ మీద తన సన్నిధి కాంతి ఉదయింపజేసి నీకు సమాధానము కలుగజేయునుగాక. అట్లు వారు ఇశ్రాయేలు మీద నా నామమును ఉచ్చరించుట వలన నేను వారిని ఆశీర్వదించెదను.
నేను వారిని ఆశీర్వదించెదను. దేవుని సన్నిధానానికి వచ్చిన మనందరితో ప్రభు ఇస్తున్న వాగ్దానం, నా సన్నిధి నీ మీద ప్రకాశింపచేసి నిన్ను కరుణిస్తాను, నిన్ను కరుణించే దేవుడను, నా కనికరాన్ని నీ మీద ఎల్లప్పుడూ చూపుతాను, నా సన్నిధి నీకు తోడుగా ఉంటుంది, నా ప్రసన్నత నీకు తోడుగా ఉంటుంది, సమాధానము, నెమ్మది, ప్రశాంతత నిన్ను విడిచిపెట్టదు. ఇదిగో నేను నిన్ను ఆశీర్వదించెదను, ఇదిగో నేను నిన్ను దీవించెదను, ఇదిగో నేను నిన్ను కాపాడేదను. ఆయన మనలను ఆశీర్వదించే దేవుడు, ఆయన మనలను కాపాడే దేవుడు, సంరక్షించే దేవుడు. సంఖ్యాకాండం ఆరో అధ్యాయము ఇరవై నాలుగులో యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడునుగాక.
ఈ జూన్ నెలంతా దేవుడు మనల్ని కాపాడాడు, ఆశీర్వదించాడు. రాబోతున్న నెల మొదటి తారీఖు నుండి నిన్ను కాపాడగలిగిన దేవుడు నీ దేవుడు. భయపడవద్దు, దిగులు పడవద్దు, జడియవద్దు. నేను కనికరము గల దేవుడను, నేను కృపా వాత్సల్యత గల దేవుడను. నా పేరేడు తెలుసా? కనికరము గల దేవుడను. నేను కనికరము గల దేవుడను. ద్వితీయోపదేశకాండం నాలుగవ అధ్యాయం ముప్పై ఒకటవ వాక్యం.
నీ దేవుడైన యెహోవా కనికరము గల దేవుడు
కనికరము గల దేవుడు గనుక నిన్ను చెయ్యు విడువడు,
గనుక నిన్ను చెయ్యి విడువడు, చెయ్యి విడువడు, నిన్ను నాశనము చేయుడు.
నిన్ను నాశనము చెయ్యడు. హల్లెలూయా. మన దేవుడు ఎవరండి? కోపము గల దేవుడా? మన దేవుడు ఎవరండి? కనికరము గల దేవుడు. కనికరము గల దేవుడు. నీ ఇంటి మీద ఆయన కనికరముండునుగాక. నువ్వు చేస్తున్న పనుల మీద ఆయన కనికరముండునుగాక. ముఖ్యముగా నీ మీద ఆయన కనికరముండునుగాక. నేను కనికరము గల దేవుడను, నీ చెయ్య విడువను, నిన్ను నాశనము చెయ్యను. దేవుని బిడ్డలారా, ఆయన కనికరము కలిగిన దేవుడు. ఇప్పుడు ఆయన మన మధ్య దాటుతున్నాడు. మనుషులు దాటితే ప్రయోజనము లేదు, లోకము దాటితే ప్రయోజనము లేదు, ఎవరు దాటినా ప్రయోజనము లేదు. ఈ రోజున నిన్ను నీవు ఎన్నో దాటావు, కానీ ఆయన నిన్ను దాటుతున్నాడు. ఆయన దాటితే ఆయన కనికరం, ఆయన దయ, ఆయన జాలి, ఆయన కృప నీలోనికి ఇప్పుడే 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 ఆయన దాటుతూ ఉండగా నీలోనికి రాబోతూ ఉంది. నిర్గమకాండం ముప్పై నాలుగవ అధ్యాయం ఆరవ వాక్యం.
అతని ఎదుట యెహోవా అతని దాటి వెళ్ళుచు వెళ్ళుచు యెహోవా కనికరము,
అతని ఎదుట అతని దాటి వెళ్ళుచు యెహోవా కనికరము, దయా, దీర్ఘశాంతము, విస్తారమైన కృపా సత్యములు గల దేవుడైన యెహోవా ఆయన
దయ, దీర్ఘశాంతము, విస్తారమైన కృపాసత్యములు గల దేవుడైన యెహోవా ఆయన వెయ్యి వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును.
వెయ్యి వేల మందికి కృపను చూపుచు దోషమును అపరాధమును పాపమును క్షమించును.
గాని
దేవునికి మహిమ కలుగునుగాక. ఆయనను దాటుతున్నాడు. ఆయన దయ, ఆయన కనికరం, ఆయన కరుణ నీకు ఇవ్వబోతున్నాడు. పొందుకో. ఆయన దాటుతున్నాడు, నిన్ను విడువడు. నిన్ను ఆశీర్వదించే దేవుడు, నిన్ను కాపాడే దేవుడు, నిన్ను బలపరిచే దేవుడు. అన్నిటి మీద, ఒకటి మీద, రెండు మీద, మూడు మీద, నాలుగు మీద, ఐదు మీద కాదండి, అన్నిటి మీద. నువ్వు వేసుకున్న వస్త్రం మీద, నువ్వు ధరించుకున్న కళ్ళద్దాల మీద, నువ్వు తల వెంట్రుకల మీద, ఆఖరికి నీ పాద ధూళి మీద ఆయన కనికరముండునుగాక. కీర్తనలు నలభై నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యం. నూట నలభై ఐదవ కీర్తన తొమ్మిదవ వాక్యం. యెహోవా అందరికీ ఉపకారి, ఆయన కనికరములు
అందరికీ ఉపకారి. ఆయన కనికరములు ఆయన సమస్త కార్యముల
ఆయన సమస్త కార్యములు ఉన్నవి.
మీదనున్నవి.
సమస్త కార్యములు. ఈరోజున ఆయన కనికరము గల దేవుడండి, దయగల దేవుడండి, కరుణ చూపే దేవుడండి. నీ సమస్త కార్యములన్నిటి మీద ఆయన కనికరముంది, ఆయన కరుణుంది. కరుణించే దేవుడు ఆయన, వాత్సల్యత చూపే దేవుడు ఆయన. నిన్ను విడువడు, నిన్ను నాశనము చెయ్యడు. నువ్వు ఆయనకిష్టం, నువ్వు ఆయన బిడ్డవు, నిన్ను నాశనము చెయ్యడు. నీ చేతి పనులను దీవించే దేవుడు, నీ ప్రయాసను దీవించే దేవుడు, నిన్ను కరుణించే దేవుడు, ఆశీర్వదించే దేవుడు. ఆయన కరుణ కటాక్షములు మనం పొందుకోవాలి. ఆయన దయ, ఆయన కరుణ, ఆయన వాత్సల్యత మనం దాచుకోవాలి, భద్రపరుచుకోవాలి.
బీరువాలో ఏ విధంగా మనకిష్టమైనవి వేసుకొని తాళం వేస్తాము, భద్రపరుచుకుంటాము, లాకర్లో పెట్టుకొని భద్రపరుచుకుంటాము, ఆయన కనికరమును కూడా మనం భద్రపరుచుకోవాలి. ఎవరి మీద ఆయన కనికరం సమృద్ధిగా ఉంటుంది? నేను ఆలోచించినప్పుడు దేవుడు ఇచ్చిన చిన్న వర్తమానం, ఎవడు కని ఎవరి మీద తన కనికరాన్ని సమృద్ధిగా ఇస్తాడు, ఇస్తున్నాడు మన మీద. మంచివారి మీద ఆయన కనికరం ఉంది, చెడ్డవారి మీద ఆయన కనికరం ఉంది. ఆయన ఆరాధించకపోయినా కనికరం ఇస్తాడు, ఆయన ఆరాధించినా కనికరం ఇస్తాడు. ఇంకా సమృద్ధిగా, పూర్తిగా సమృద్ధిగా ఆయన కనికరము గల దేవుడని, ఆ కనికరాన్ని మనము సంపూర్ణ.